బరువు తగ్గడానికి ఉదయం పూట 20 రోజుల పాటు రోజు ఇదో ఇప్పుడు నేను చూపిస్తున్నటువంటి pesalu, మొలకలు వచ్చిన pesalu, తర్వాత carrot, ఇవి రెండు కూడా మీరు సమానంగా తీసుకుంటే బరువు అనేది ఆటోమేటిక్గా తగ్గుతారండి. రోజు బ్రష్ చేయగానే హాయిగా పేపర్ చూస్తూనో, లేదంటే మనకు అలవాటు ఉంది కదా సెల్లు చూడడం, సెల్లు చూస్తూనో హాయిగా ఒక 10-15 నిమిషాలు వాటికి టైం కేటాయించి తింటూ మీ పని చేసుకోండి. ఇక రాత్రిపూట మాత్రం సాధ్యమైనంత వరకు మజ్జిగ అన్నం తినడానికి ప్రయత్నం చేయండి. మజ్జిగ అన్నం, అంతేగాని పెరుగు కాదు. ఉదయం పూట మామూలుగా నేను ఇటు చెప్పినట్లు హాయిగా carrot, తర్వాత మొలకలు కట్టిన pesalu, ఇవి రెండు తిన్న తర్వాత ఒక 10 నిమిషాలకు వీలైతే ఒక గ్లాస్ కానీ పాలు తాగండి. పాలు కొంతమందికి అయిష్టంగా ఉంటుంది, పాలు వద్దు, హ్యాపీగా అల్లం డికాషన్ తాగండి. ఎందుకంటే లెమన్ టీ కొంతమంది ఇళ్లలో చేయగలుగుతారు, కొంతమంది ఇళ్లలో చేయలేరు. కాబట్టి ఈ అల్లం డికాషన్ అనేది ప్రతి ఒక్కరూ చేయొచ్చు. మొదట అల్లాన్ని బాగా మరిగించిన తర్వాత దాంట్లో కాఫీ పొడి వేసి, ఆ తర్వాత చక్కెర కానీ బెల్లం కానీ వేసి హ్యాపీగా సమానంగా బాగా ఉడికించుకొని వడగట్టుకొని తాగితే అదే అల్లం డికాషన్. అల్లం డికాషన్ వేడి కదా అని చాలామందికి అనుమానం రావచ్చు. అల్లం డికాషన్ కొద్దిగా వేడిని కలిగించినా కూడా కొవ్వు పదార్థాన్ని ఎక్కువ శాతం కలిగిస్తుంది. సాధ్యమైనంత వరకు ఈ జలుబు, దగ్గు, పడిశం ఇలాంటివి కూడా చాలా దూరంగా ఉంటాయి, మన దరిదాపులు కూడా రావు. ఆ అల్లం డికాషన్ అంత పని చేస్తుంది. ఇక ఈ మధ్య ఏవో కొత్తగా వచ్చిన ఈ షేక్స్ అని అవి కూడా చాలా మంది వాడుతుంటారు. వాటి వల్ల బరువు తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. కొన్నింటి వల్ల బరువు తగ్గే అవకాశం ఉంది, కానీ మెయింటెనెన్స్ చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. కంపల్సరీ అలాగే చేస్తూ ఉండాలి, లేదంటే తిరిగి మళ్ళీ మనం బరువు పెరుగుతాం. వాళ్ళు ఏంటి అంటే అవి తాగండి, ఇవి తాగండి, ఇవి తాగండి, అవి తాగండి అంటూ మీ దినచర్య అయినటువంటి ఫుడ్లో పెద్దగా తేడాలు ఏవి చెప్పరు. అదేంటంటే వాళ్ళ బిజినెస్. నేను చెప్పబోయేది ఏంటి అంటే